హైపర్ ట్రైగ్లిజరైడమియా అంటే ఏమిటి? దీనివల్ల హార్ట్ అటాక్ ఇలాంటి జబ్బులు వస్తాయా? సో మన బాడీలో ఉండే కొవ్వులు నాలుగు రకాలు కనిపించేవి. ఒకటి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్, అంటే high density cholesterol, which is considered good cholesterol. Second one is LDL cholesterol, third one is triglycerides, and fourth one is very low density lipoprotein cholesterol, VLDL cholesterol అంటారు. ఐసోలేటెడ్ ట్రైగ్లిజరైడ్స్ అంటే ఎల్డిఎల్ బాగుంది, హెచ్డిఎల్ బాగుంది, విఎల్డిఎల్ బాగుంది, ట్రైగ్లిజరైడ్స్ ఒక్కటే ఎలివేటెడ్గా ఉంటే మనకి ఏమైనా ఇబ్బందా అనేది ఈరోజు టాపిక్. ట్రైగ్లిజరైడ్స్ ఎవరిలో పెరుగుతాయి అంటే, జనరల్గా మీరు ఏమైనా లైపిడ్ ప్రొఫైల్ కనుక మీరు గమనించినట్లయితే ట్రైగ్లిజరైడ్స్ పెరిగిన ప్రతి చోట ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ హైగా ఉంటుందండి. ఎందుకంటే ఎల్డిఎల్ అనేది అందరిలోనూ ఎక్కువ ఉంటుంది, ట్రైగ్లిజరైడ్స్ అందరిలోనూ ఎక్కువ ఉండదు. సో మరి ట్రైగ్లిజరైడ్స్ ఒక్కటి ఎవరిలో ఎక్కువ ఉంటుంది? నెంబర్ 1, మనము జంక్ ఫుడ్స్ ఎక్కువ తింటూ ఉంటామండి. జంక్ ఫుడ్స్ తినే వాళ్ళలో ఎల్డిఎల్ ఎంత పెరుగుతుందో ట్రైగ్లిజరైడ్స్ కూడా అంతే పెరుగుతాయి. జంక్ ఫుడ్స్ అంటే ఆయిలీ ఫుడ్స్ అని ఇలాంటివి. Second important thing is alcohol consumption. మీరు కనుక ఎక్కువ మోతాదులో ఆల్కహాల్ తీసుకునేటట్టయితే మీకు ట్రైగ్లిజరైడ్స్ ఐసోలేటెడ్గా పెరుగుతాయండి. Third and very important factor, triglycerides పెరగడానికి మూడో అతిపెద్ద కారణం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఏంటంటే డయాబెటిస్. డయాబెటిస్లో ఐసోలేటెడ్గా ట్రైగ్లిజరైడ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. దీన్ని డయాబెటిక్ డిస్లిపిడిమియా అంటారు. మీకు డయాబెటీస్ అనే జబ్బు లేదు, ఈరోజే మీకు తెలిసింది డయాబెటీస్ ఉందని. బ్లడ్ టెస్ట్లో మీ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఎక్కువ ఉంది, మీ యొక్క హెచ్బిఏవన్సీ ఎక్కువ ఉంది. వెంటనే కనుక మీరు లైపిడ్ ప్రొఫైల్ చేయిస్తే మీ ఎల్డిఎల్ బాగుండొచ్చు, హెచ్డిఎల్ బాగుండొచ్చు, విఎల్డిఎల్ బాగుండొచ్చు, ట్రైగ్లిజరైడ్స్ మాత్రం హైగా ఉంటాయి. దీన్ని డయాబెటిక్ డిస్లిపిడిమియా అంటారు. సో డయాబెటీస్కి ట్రైగ్లిజరైడ్స్కి చాలా చాలా లింక్ ఉందండి. తర్వాత వన్స్ ట్రైగ్లిజరైడ్స్ పెరిగిన తర్వాత ఎల్డిఎల్ పెరుగుతుంది డయాబెటీస్లో, విఎల్డిఎల్ పెరుగుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్స్ అన్ని పెరిగి హార్ట్ అటాక్కి కారణమవుతుంది. The point here is, triglycerides ఎక్కువగా ఉంటే హార్ట్ అటాక్ వస్తుందా? ట్రైగ్లిజరైడ్స్ అనేవి ఇక్కడ మనకు పెథాలజీ అర్థం అవ్వాలండి. ట్రైగ్లిజరైడ్స్ పెర్సే అంటే ఓన్లీ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉంటే మనకి హార్ట్ అటాక్స్ రావండి.
ఎందుకు రావు, ఎందుకు వస్తాయని నేను ఇప్పుడు చెప్తాను. ట్రైగ్లిజరైడ్స్ అనేవి చిన్న రక్తనాళాలని, అంటే చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి కదా, అంటే కంటిలో ఉన్న రక్తనాళాలు, స్కిన్లో ఉన్న రక్తనాళాలు, చిన్న చిన్నవి, కిడ్నీస్లో ఉన్న రక్తనాళాలు, వాటిల్ని ఎఫెక్ట్ చేస్తాయి. పెద్ద రక్తనాళాలైన బ్రెయిన్ రక్తనాళాలు, హార్ట్లో ఉండే రక్తనాళాలని సన్నం చేసే శక్తి ట్రైగ్లిజరైడ్స్కి లేదు. సో ట్రైగ్లిజరైడ్స్ ఏమైనా సిమ్టమ్స్ కనిపించాయి అంటే అవి స్కిన్ మీద జాంతోమా స్పాట్స్ అని, సెకండ్ థింగ్ మన రెటినాలో రెటినల్ డిసీజెస్ అని, ఓకే, అండ్ థర్డ్ వన్ కిడ్నీలో అక్యుములేట్ అయ్యే కిడ్నీ డిసీజెస్, ఇవి కాజ్ చేస్తాయి. కానీ ట్రైగ్లిజరైడ్స్ కనుక పెరిగాయి అనుకోండి, మీకు కంటికి కనిపించని ఎల్డిఎల్ పార్టికల్స్ ఉంటాయి, వాటిని ఎస్డిఎల్డిఎల్ అంటారు. అంటే స్మాల్ డెన్స్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్. అంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది చాలా బ్యాడ్ కొలెస్ట్రాల్. అందులో ఎస్డిఎల్డిఎల్ అనేది స్మాల్ డెన్సిటీ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది మనం చూసే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కన్నా కూడా ఇంకా బ్యాడ్ కొలెస్ట్రాల్. సో ఆ కంటికి కనిపించిన స్మాల్ డెన్స్ ఎల్డిఎల్ ఎక్కువ ఉండి మీ హార్ట్ యొక్క రక్తనాళాల్లో బ్లాక్ స్టార్ట్ అవుతాయి. అంతేగాని ట్రైగ్లిజరైడ్స్ వల్ల హార్ట్ అటాక్స్ ఎందుకు వస్తాయంటే, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్న ఈ ఎల్డిఎల్, విఎల్డిఎల్ ఎక్కువ ఉంటాయి, కంటికి కనిపించిన ఎస్డిఎల్డిఎల్ ఎక్కువ ఉంటాయి, దానివల్ల హార్ట్ అటాక్స్ వస్తాయి. అది పెథాలజీ. హైపర్ ట్రైగ్లిజరైడమియాలో హార్ట్ డిసీజ్కి రావడానికి కారణం మెయిన్ రీజన్ ట్రైగ్లిజరైడ్స్ ఐసోలేటెడ్గా ఉన్నా సరే, ఓన్లీ ట్రైగ్లిజరైడ్స్ ఎలివేటెడ్గా ఉన్నా సరే, మీకు కంటికి కనిపించిన ఎస్డిఎల్డిఎల్ ఎక్కువగా ఉండడం వలన మీ యొక్క హార్ట్ యొక్క రక్తనాళాల్లో పూడికలు ఏర్పడతాయండి. సో హైపర్ ట్రైగ్లిజరైడమియా అంటే ఏమిటి? ఫస్ట్ వన్, ట్రైగ్లిజరైడ్స్ బ్లడ్లో ఎక్కువ ఉన్నాయి అంటే దాన్ని హైపర్ ట్రైగ్లిజరైడమియా అంటారు. సెకండ్ పాయింట్ ఏంటంటే హైపర్ ట్రైగ్లిజరైడమియాని క్లాసిఫై చేసుకుందాం. నార్మల్ లెవెల్స్ లెస్ దాన్ 150 ఉండాలండి. 175 to 499 ఉంటే మోడరేట్లీ హై ట్రైగ్లిజరైడమియా అంటారు. మోర్ దాన్ 500 ఉంటే సివియర్ ట్రైగ్లిజరైడమియా అంటారు. ఇదే simple classification. This is ACC/AHA American cardiology classification ప్రకారం 175 to 499 ఉంటే మోడరేట్లీ సివియర్ అనాలి, మోర్ దెన్ 500 ఉంటే సివియర్ అనాలి. ఇది క్లాసిఫికేషన్. సో ట్రైగ్లిజరైడమియా ఉంటే ఏమేమి జబ్బులు రావచ్చు? ట్రైగ్లిజరైడ్స్ హైగా ఉంటే, ఎస్పెషల్లీ మోర్ దాన్ 500 ఉంటే మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ వచ్చే డిసీజ్ ఏమైనా ఉంది అంటే అది అక్యూట్ ప్యాంక్రియాటైటిస్. ఒక పేషెంట్కి మీరు మోర్ దాన్ 850 mg per dL అంటే మిలీగ్రామ్స్ పర్ డెసిలీటర్ బ్లడ్లో కనుక అది కనిపించిందంటే అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది చాలా చాలా కామన్గా వచ్చే జబ్బు. ఎక్కువ ట్రైగ్లిజరైడ్స్ ఉంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది చాలా dreadful and very very severe disease, చనిపోయే ఆస్కారం ఉన్న డిసీజ్. సో మీకు ఎప్పుడైతే ఏమీ సిమ్టమ్స్ లేనప్పుడు ఇలాంటి హై ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ కనిపించాయో వెంటనే డాక్టర్ని సంప్రదించాలండి. ఎందుకంటే ప్యాంక్రియాటైటిస్ అనేది అది 50-50 టైప్.
జబ్బు. చాలామంది కొంచెం ముదిరితే, కొంచెం లేట్ ప్రజెంటేషన్ అయితే multi organ dysfunction, multi organ ఫెయిల్యూర్లోకి వెళ్ళి చనిపోవడాలు జరుగుతాయి. సో అంత డేంజరస్ థింగ్ అది అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది. సెకండ్ వన్, ఎప్పుడైతే ట్రైగ్లిజరైడ్స్ హై ఉన్నాయో దాంతోపాటు మీకు ఓన్లీ ఐసోలేటెడ్గా ట్రైగ్లిజరైడ్స్ హై ఉన్నా మీకు స్మాల్ డెన్సిటీ ఎల్డిఎల్ అంటే కంటికి కనిపించిన ఎల్డిఎల్ పార్టికల్స్ ఎక్కువ ఉండడం వల్ల హార్ట్ అటాక్స్ వస్తాయి. ఒకవేళ ట్రైగ్లిజరైడ్స్ పెరిగాయి అంటే మోర్ దెన్ 500 అంటే దానితో పాటు గ్యారంటీగా ఎల్డిఎల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్, విఎల్డిఎల్ కూడా హై ఉంటాయి. దానికి కూడా కంపల్సరీగా చికిత్స తీసుకోవాలి. ఎందుకంటే లాంగ్ రన్లో మీరు అలాగే ఇగ్నోర్ చేసి ఉంటే 1 to 2 years కూడా హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మేము రీసెంట్గా చాలా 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 చూస్తున్నాము. ట్రైగ్లిజరైడ్స్ హై ఉంటే చెప్పి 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 they are generally asymptomatic అండి, ఏమీ సిమ్టమ్స్ ఉండవు. More than 500, more than 600, 6 months, 3 months follow పీరియడ్లో మందులు ఇస్తాము, వాళ్ళు తీసుకోరు. స్టిల్ అందులో చాలామంది ఎక్యూట్ ఎంఐ అంటే ఎక్యూట్ హార్ట్ అటాక్స్తో ల్యాండ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉండడం, అది ఎస్పెషల్లీ మోర్ దాన్ 500 రేంజ్లో ఉంటే మాత్రం ట్రీట్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవాలి ట్రైగ్లిజరైడ్స్ అంటే కట్ ఆఫ్ వాల్యూ ఏంటి? మోర్ దాన్ 250 ఉంటే ట్రైగ్లిజరైడ్స్కి మీ డాక్టర్ని సంప్రదించి చికిత్స తీసుకోవాలి, సంప్రదించి చికిత్స తీసుకోవాలి.
సో ఈ హైపర్ ట్రైగ్లిసరైడ్స్ ఎందుకు పెరుగుతాయి, ఎలా పెరుగుతాయి?
ఏమండి?
ట్రైగ్లిసరైడ్స్ ఎందుకు పెరుగుతాయి, ఎలా పెరుగుతాయి? హైపర్ ట్రైగ్లిసరైడ్ ఉన్న ట్రీట్మెంట్స్ ఏంటి?
యా, సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో మనము ట్రైగ్లిజరైడ్స్ బ్లడ్లో ఎందుకు పెరుగుతాయి చెప్పుకుందాము. సెకండ్ వన్, దానికి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా లేదా చెప్పుకుందాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ట్రైగ్లిజరైడ్స్ బ్లడ్లో ఎందుకు పెరుగుతాయంటే మనం ఎక్కువగా ఆయిలీ ఫుడ్స్, ఎక్కువగా కార్బోహైడ్రేట్ ఫుడ్స్, ఎక్కువ జంక్ ఫుడ్స్ తింటే ట్రైగ్లిజరైడ్స్తో పాటు మిగతా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్స్ ఇవి కూడా పెరగచ్చు. సెకండ్ థింగ్ డయాబెటిస్లో ట్రైగ్లిజరైడ్స్ ఐసోలేటెడ్గా పెరిగే చాలా ఎక్కువ, దాన్ని డయాబెటిక్ డిస్లిపిడిమియా అంటారు. Third one alcohol consumption. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆల్కహాల్ ఎక్కువ తాగుతుంటే మీకు ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోతాయి. సో ఇక్కడ డబుల్ హిట్ అయిపోతుందండి. Alcohol can cause acute pancreatitis and high triglycerides can cause acute pancreatitis. ఈ రెండు కారణాల వల్ల కనుక మనకి అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ వచ్చినట్టయితే మోర్టాలిటీ చాలా ఎక్కువ ఉంటుంది. సో మనము ట్రీట్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ట్రైగ్లిజరైడ్స్కి. ఇదే కాకుండా రకరకాల కారణాలు, అంటే కొన్ని కంజెనిటల్ జబ్బులు ఉంటాయి, అంటే జెనెటిక్ సంబంధించిన డిసీజెస్లో కూడా ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ పెరుగుతాయండి. ఇవన్నీతో పాటు జెనెటిక్ డిసీజ్తో పాటు మనం తినే తిండి బట్టి, మనం ఎక్సర్సైజ్ చేయకపోయినా, ఎక్కువగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ లాగా ఐడియల్గా ఒకే చోట కూర్చొని వర్క్ చేస్తున్న, lack of proper physical activity ఉన్న, ఆల్కహాల్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్న, అండ్ డయాబెటీస్, మీ డయాబెటీస్ ఉండి ఎవ్రీ 6 మంత్లీ are 3 monthly మీరు లైపిడ్ ప్రొఫైల్ చెక్ చేసుకోకపోయినా, ఇవన్నీ కూడా మెయిన్ రీజన్స్ ఫర్ ట్రైగ్లిజరైడ్స్. ట్రైగ్లిజరైడెమియాకి ట్రీట్మెంట్ ఏమిటి? ట్రైగ్లిజరైడ్స్ ఒక్కటి ఎలివేటెడ్గా ఉన్న వాటితో పాటు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరిగిన మనం ఇచ్చే ఏ కార్డియాలజిస్ట్ అయినా ఫస్ట్ ఇచ్చే డ్రగ్ స్టాటిన్ అండి. అంటే ఎటోర్వాస్టాటిన్ కానీ రోజువాస్టాటిన్ కానీ. ఈ స్టాటిన్స్ బార్డర్ లైన్గా కొంచెం పెరిగితే, అబోవ్ అప్పర్ లిమిట్ అయితే ట్రైగ్లిజరైడ్స్ని అవి తగ్గిస్తాయండి. కానీ 500, 400, 800 ఇలా హై ఉంటే మాత్రం మనము ఫీనోఫిబ్రేట్స్ అంటారు, ఫీనోఫిబ్రేట్ అనే డ్రగ్ యాడ్ చేయాల్సి ఉంటుంది. సో స్టాటిన్ విత్ ఫీనోఫిబ్రేట్ అనేది ఆ కాంబినేషన్గా తీసుకుంటే ట్రైగ్లిజరైడ్స్ అనేవి చాలా మటుకు తగ్గుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ చాలా వచ్చాయండి ట్రీట్మెంట్స్, బెంపిడోయిక్ యాసిడ్ కానీ, ఎజిటమైబ్ కానీ, ఇంకా మన PCSK9 inhibitors which are very very costly, ఇవన్నీ కూడా ట్రైగ్లిజరైడ్స్ని అంతగా తగ్గించలేవు. They are more directed towards LDL. And one most important and one most beautiful drug recently introduced in the Indian market is icosapentaenoyl ester అండి. అది its trade name is ICOS or Biosea trade names available ఉంటుంది. 1 gram BD or OD dose ఇస్తాం మేము. ఐకోసపెంటైల్ ఎస్టర్ తీసుకున్నట్టయితే మీకు ట్రైగ్లిజరైడ్స్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. So only drugs which are efficient in treating triglycerides per se is number 1 statin, number 2 icosapentaenoyl ester, that is called omega-3 fatty acids, and these are also will decrease triglycerides and at the same time increase HDL cholesterol, which is termed the good cholesterol. And the third one is fenofibrate. Fenofibrate అనేది స్టాటిన్ అనేది మనం చిన్నప్పటి నుంచి ఇస్తున్నాము. Those are very old drugs, but recent invest మాత్రం this Biosea or ICOS, which decreases triglycerides to a very good level and at the same time increases HDL. So these three beautiful drugs are available in the market అండి. But before any prescription you should meet your cardiologist or general physician to take drugs అండి. ఎందుకంటే ఈ డ్రగ్స్కి ప్రతిదానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ సైడ్ ఎఫెక్ట్స్ మేము మానిటర్ చేసుకుంటూ మీకు ఈ ట్రీట్మెంట్ అందించాలి.